ఈ నెల ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నెల్లూరు మూలాపేటలోని భువనేశ్వరి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవ వేడుకల్లో ఘనంగా నిర్వహించాలని నెల్లూరు ఆర్డీఓ ఎన్ఎస్ అనూష సంబంధిత అధికారులకు సూచించారు. మంగళవారం మూలాపేట శివాలయం ఆవరణలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల నిర్వహణకు సమన్వయ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటి నుండి మార్చి ఐదు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయని, ఇరవై ఆరవ తేదీ బుధవారం మహాశివరాత్రి సందర్భంగా భక్తులు విశేషంగా హాజరవుతారని, అందుకు తగ్గట్లుగా అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా కోరారు.
కుర్చీలు, మైక్ సెట్ ఏర్పాటు చేసి తోట లోపల దేవస్థానం చుట్టూ ప్రహరీ గోడలకు విద్యుత్ దీపాలంకరణ చేయడం జరుగుతుంది. చేస్తామని అందరి సహకారం తీసుకుంటున్నాము. ఈ ఈ బ్రహ్మోత్సవాలకి ఏ ఏ సేవలు, ఏ ఏ పనులు చేయాల్సింది మన ఆర్డీఓ గారి ద్వారా.
ఇది ఈ టెంపుల్ ఫస్ట్ నా నా నేను నెల్లూరులో పోస్టింగ్ అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ టెంపుల్, చాలా స్పెషల్ నాకు. ఇలా coordination meeting second meeting organize చేస్తాను. అందులో భాగంగానే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ రోజు అన్ని కూడా శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ అందరూ విభాగాలని ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్కి పిలవడం జరిగింది. సో అందులో భాగంగా ఫస్ట్ మున్సిపల్ శాఖ
మిగతా కార్యక్రమాలు ఏవైనా మా తమ మా దృష్టికి వచ్చినాక అన్ని కూడా మేము అన్ని కూడా ఈ ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు కూడా శానిటేషన్ సిబ్బందిని, మా స్టాఫ్ అందరినీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఎవరీ ఇయర్. ఈ సంవత్సరం కూడా యథావిధిగానే మేము కొనసాగిస్తామని తెలియపరుస్తాం.
కొంచెం సాలిడ్ వేస్ట్ కానీ ఏదైనా ఉంటే ఎప్పటికప్పుడు డిస్పోజ్ చేసేలాగా అది ఏర్పాటు చేయాలి.
రైట్,
త్రీ టీమ్స్ డెప్యూట్ చేసి అదొక ప్రొసీడింగ్ లాగా ఇచ్చిన తర్వాత
త్రీ షిఫ్టెడ్గా డ్యూటీస్ అలాట్ చేస్తాం.
త్రీ షిఫ్ట్స్గా అలాట్ చేసేసారు. డేస్ నుంచి చూడండి ప్రయర్గా, because so that anything will not happen and please submit the proceedings to the E O గారు.
Okay, right, okay, right. మీరు ఏదైనా కాదనుకుంటే కనుక మా వాళ్ళకి చెప్తాము, అది క్లీన్ చేసి ఏర్పాటు చేస్తాము.
మనకు మున్సిపాలిటీ పనులు
ఆ, అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది. అక్కడ వచ్చే వెహికల్స్ అన్ని వేణుగోపాల స్వామి టెంపుల్ దగ్గర వెళ్తాయి. మళ్ళీ రావి చెట్టు సెంటర్ దగ్గర నుంచి వచ్చేవన్నీ కూడా అక్కడే బ్లాక్ చేసి అక్కడి నుంచి అట్లా పంపిస్తారు. ఈ సంతపేట, టౌన్స్పేట నుంచి వచ్చేవన్నీ కూడా వాకర్స్ రోడ్డు ధర్మశాస్త్రం దేవస్థానం దగ్గర రెండు పార్కింగ్ ప్లేసులు ఉన్నాయి. అవన్నీ కూడా అక్కడ పార్క్ చేస్తారు. ఏ పెద్ద వెహికల్స్ అన్ని కూడా దేవస్థానం ఆవరణలోకి రాకుండా కొంచెం నియంత్రించాల్సి ఉంటుంది మేడం ప్రసాద్ లాగా. అలాగే ఈ దేవస్థానంలో రద్దీ ఉన్న ప్రదేశాల్లో మా సెక్యూరిటీతో పాటు పోలీసు, మహిళా పోలీసు మరియు ఈ పోలీస్ కానిస్టేబుల్స్ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఒక శివరాత్రికి ఆ సారు ఇక్కడ ఈ జిల్లాలో లేక, ఈ టౌన్లో లేకుండా వేరే దగ్గర డ్యూటీ చేస్తున్నారు సార్, సిఐ గారు. సార్ గారికి లింగోత్రాభిషేకం జరుగుతుంది రాత్రిలో, అప్పుడు కొంచెం రద్దీగా ఉంటుంది. అప్పుడు దాన్ని నియంత్రించడానికి కానిస్టేబుల్స్ కొంచెం టెంపుల్ వాళ్ళతో సహకరిస్తాం మేడం. లోపల గర్భాలయంలో రద్దీ కాకుండా తోపులాట లేకుండా అదొకటి మేడం.
ప్రతి ఏరియాలో పార్కింగ్ ఇష్యూస్ అవి లేకుండా and same time vehicle movement restrict చేయడం ఎక్కడైతే కావాలో అక్కడ రెస్ట్రిక్ట్ చేస్తాము. కొత్తగా ఈసారి డ్రోన్స్ కూడా will use. ఎక్కడైతే ఇంపార్టెంట్ ఏరియాస్ బ్లాక్ అవుతున్నాయా లేకపోతే పార్కింగ్ ఏదైనా ఇబ్బంది ఉందా అనేది కంట్రోల్ చేయడానికి అని చెప్పి డ్రోన్స్ ఒకటి యూస్ చేస్తాము. అండ్ అట్లానే క్రైమ్ పార్టీ, ఏమైనా పిక్ పాకెట్స్ కానీ లేకపోతే చైన్ స్నాచింగ్ ఇలాంటివి ఏమైనా కంట్రోల్ చేయడానికి క్రైమ్ పార్టీని కూడా పెడతాము ఆఫ్ డేలో. అండ్ మీరు చెప్పినట్టు రెగ్యులర్గా ఉమెన్ స్టాఫ్ని డెప్యూట్ చేస్తున్నాము పార్కింగ్కి, లోపల క్రౌడ్ అది కంట్రోల్ చేయడానికి. సేమ్ అదేవిధంగా ఉమెన్ అందరినీ స్టాఫ్ని కూడా will parking ఏమైనా ఇష్యూస్ లాస్ట్ టైం మీరు ఏదైనా.
రిమూవ్ చేయడం జరిగింది. సో మనకి ఆల్టర్నేట్ సప్లై ఒక సబ్స్టేషన్ కాకుండా టూ సబ్స్టేషన్స్ వేయడం జరుగుతుంది కాబట్టి ఒకవేళ ఒక సప్లై ప్రాబ్లం అయినా కూడా ఆల్టర్నేటివ్ ఉంటుంది ఫెసిలిటీ, మనకి ప్రాబ్లం అయితే ఉండదు. సో స్టాఫ్ అయితే అందరిని అవైలబుల్గా పెడతాం మేడం, ఆ రోజు అయితే ప్రాబ్లం ఉండదు. ఆ, మా స్టాఫ్ అందరూ ఉంటారు. ఈ క్రాసింగ్స్ రథోత్సవం టైంలో మెయిన్లీ క్రాసింగ్స్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. ప్రతి క్రాసింగ్ దగ్గర స్టాఫ్ పెట్టి రిమూవ్ చేసుకుంటూ రథం వెళ్ళిన తర్వాత మళ్ళీ రీస్టోరేషన్ చేసుకుంటూ వస్తారు ఎవ్రీ టైము. సో ఈ ఇయర్ కూడా దాన్ని కంటిన్యూ చేస్తారు మేడం.
వాళ్ళు స్త్రీలు అక్కడ దీపాలు వెలిగించుకుంటున్నారు కదా, వాళ్ళు కొంగులు అటువంటివి తగులుకోకుండా జాగ్రత్తగా తగు చర్యలు తీసుకుంటారు.
With person name and phone numbers, because ఇప్పుడు ఇక్కడ ఉండి ఏదన్నా ఇన్స్ట్రక్షన్ పాస్ చేయాలన్నా ఏదన్నా శ్రీ సమేత మూలస్థానేశ్వర స్వామి వారి దేవస్థానంలో కోఆర్డినేషన్ మీటింగ్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. మంత్రి గారికి కూడా ఈ విషయంగా చెప్పడం జరిగింది. సో ఆయన ఈ డేట్ ఫిక్స్ చేసి ఈ టైం ఫిక్స్ చేశారు. సో అందులో భాగంగానే నాతో పాటు డిఎస్పీ గారు అండ్ వివిధ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, మెడికల్, ఫైర్, అన్ని మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళు వచ్చారు. సో ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ మా మహాశివరాత్రి సందర్భంగా ఏదైతే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయో ఇక్కడ భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఉండడానికి ఈ కోఆర్డినేషన్ మీటింగ్ అనేది జరగడం చేయడం జరుగుతుంది. అండ్ దీని మినిట్స్ ప్రకారం ప్రతి డిపార్ట్మెంట్ కూడా ప్రొసీడింగ్స్ ఇచ్చి అండ్ వాళ్ళ ఎవరైతే డిప్యూట్ చేస్తున్నారో వాళ్ళ స్టాఫ్ని కానీ పర్సనల్ కానీ ఈ పన్నెండు రోజులు కూడా ఏ ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలగకుండా, అందరికీ మన భక్తులందరికీ కూడా ఎంతో ఆనందంతో వెళ్ళాలి, మంచిగా దర్శనం జరిగిందనే ఒక ఫీలింగ్ వాళ్ళు కల్పించాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. సో అందులో భాగంగానే లాస్ట్ టైం ఏమైనా ఇష్యూస్ వచ్చాయని డిఎస్పీ గారు అడగడం జరిగింది. అండ్ వాళ్ళు కూడా చెప్పారు ఎక్కడైతే పార్కింగ్ లాట్స్ ఉన్నాయో, శానిటేషన్, ఇలాంటి major major elements, C C T V cameras and కొత్తగా నేను ఈ డ్రోన్స్ గురించి కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఫస్ట్ టైం మనం ఇక్కడ చూస్తున్నాము. సో దానివల్ల కూడా నెక్స్ట్ ఇంకేదన్నా సరే, ఎందుకంటే నెల్లూరులో మన దేవస్థానాలు ఎంతో ప్రసిద్ధి చెందినవి. సో అన్నింటిలో కూడా ఇలాంటి సిస్టమ్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఇది కానీ సక్సెస్ఫుల్ అండ్ మంచిగా జరిగితే. సో అందులో భాగంగా మీడియా మిత్రులందరికీ thank you ఈ కవరేజ్ చేయడానికి వచ్చినందుకు. అండ్ మనం ఇరవై నాలుగున ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి మళ్ళీ ఒకసారి జాయింట్ ఇన్స్పెక్షన్గా ప్రతి ఏరియా ఒకసారి సందర్శించిన తర్వాత ఏదన్నా అందులో ఇంకా మిగిలితే then we will get it done అండి. సో ఇది.